నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. రాజస్థాన్లోని సోడాల దూడాలో భారీ ఎత్తున ఘర్వాపసి జరిగింది. సుమారు 80 కుటుంబాలు తిరిగి సనాతన ధర్మాన్ని స్వీకరించాయి. అలాగే సోడాల దూడాలోని చర్చిని కూడా వీరు భైరవ మందిరంగా మార్చేశారు. మాజీ పాస్టర్ గౌతమ్ గరాసియా ఈ ఘర్వాపసి ఉద్యమానికి నాయకత్వం వహించారు. అయితే చరిత్ర ప్రకారం ఈ చర్చ్ 125 సంవత్సరాల కిందట కాలభైరవుని దేవాలయమే. కాలక్రమేణా క్రైస్తవ మిషనరీలు స్థానికుల్ని ప్రభావితం చేసి మతం మార్చేశారు. అర్థమవుతుందా? 125 సంవత్సరాల క్రితం ఒక ఆలయంగా వెలసిల్లిన ప్రాంతాన్ని రాజస్థాన్లో క్రైస్తవ మిషనరీలు స్థానికుల్ని ప్రభావితం చేసి మతం మార్చి కాలభైరవుని ఆలయాన్ని చర్చిగా మార్చేశారు. నేను ఎప్పుడో చెప్తున్నాను, ధర్మో రక్షితి రక్షితః. సనాతన ధర్మాన్ని ఇక్కడ నమ్మితే ఆ ధర్మం మనల్ని రక్షిస్తూ వస్తుంది. అలా కాలక్రమంలో కాలభైరవ ఆలయం చర్చిగా మారిపోతే అదే ధర్మం అరచేతిని అడ్డుపెట్టి సూర్యుణ్ణి ధర్మాన్ని ఎప్పటికీ ఆపలేం. ఆ చర్చిగా మారిపోయిన ఇదే ఆలయం కొన్ని సంవత్సరాల తర్వాత గతం మనకు నేర్పిన పాఠం, సనాతన ధర్మాన్ని కాలరాయడానికి చాలామంది చాలా రకాలుగా భారతదేశం మీద దాడి చేశారు. ఏమైనా అయిందా? దాడి చేసిన వాళ్ళంతా ప్రాణాలు కోల్పోయి పుర్రుమని పారిపోయారు. కానీ ఇక్కడ సనాతన ధర్మాన్ని ఏమీ చేయలేకపోయారు. అలాగే కాలభైరవ ఆలయాన్ని చర్చిగా మార్చేసిన కొన్ని సంవత్సరాల తర్వాత అదే గ్రామంలో ఉన్న 80 కుటుంబాలు, ఆ గ్రామంలో ఉన్న 80 కుటుంబాలే, ఈ 80 కుటుంబాలు కూడా హిందువుల నుంచి క్రైస్తవ మిషనరీల ప్రభావంతో క్రిస్టియానిటీలోకి మారిపోయినా, ఆ దేవాలయాన్ని చర్చిగానే మార్చేసినా ఇప్పుడు వాళ్ళలో మార్పు మొదలైంది. అరే, మతం మారినంత మాత్రాన కష్టాలు పోవు, మనం కష్టపడి పనిచేస్తేనే మన కష్టాలు పోతాయి. చర్చికి వెళ్ళి ఆయిల్ పూసుకున్నంత మాత్రాన రోగాలు పోవు. రోగం రాకుండా ఉండాలంటే మనం పరిశుభ్రంగా ఉండాలి, రోగానికి తగ్గ మందు వేసుకోవాలి, దాని ప్రకారం తినాలి. మనలో మార్పు రావాలి అంటే, లేకపోతే ఆర్థిక స్థితిగతులు మారిపోవాలి అని అంటే చర్చికి వెళ్ళిపోతే కాదు, మన కుటుంబంలో పిల్లల్ని విద్యావంతుల్ని చేస్తూ, అలాగే మన కుటుంబంలో ప్రతి ఒక్కరూ కష్టపడుతూ కష్టే ఫలి అని నమ్ముతూ వచ్చిన దాంట్లో ఇంటిని సరిదిద్దుకోగలిగితే ఖచ్చితంగా కూడా మన కష్టం మనల్ని నిలబెడుతోంది. అసలు ధర్మ మార్గంలో చెప్పిన ఈ రాముడిని కానీ, కృష్ణుడిని కానీ, లేకపోతే భగవద్గీతను కానీ, మహాభారతాన్ని కానీ మనం ఒక ఉదాహరణగా తీసుకుంటే అందులో ఒక మనిషి కష్టపడి ఎదిగి మహానుభావుడిగా ఎలా మారాలి అనే విషయాన్ని చెప్తుంది అని తెలుసుకున్న ఈ 80 కుటుంబాలు 30 సంవత్సరాల క్రితం ఒక గ్రామం మొత్తం క్రైస్తవంలోకి మారితే, అదే 30 సంవత్సరాల తర్వాత గ్రామం మొత్తం మళ్ళీ సనాతన ధర్మంలోకి వచ్చింది. దీనికి సంబంధించి ఒక వ్యక్తి చెప్పాడట, 30 సంవత్సరాల క్రిందట ఈ గ్రామంలో క్రైస్తవంలోకి మారిన మొట్టమొదటి వ్యక్తిని నేనే. కానీ నిజమైన సాంప్రదాయం, విలువలు అన్నీ సనాతన ధర్మంలో ఉన్నాయని మెల్లమెల్లగా గ్రహించాను. మా అందరినీ క్రైస్తవ మిషనరీలు తప్పుదారి పట్టించాయి. కానీ ఇప్పుడు మా మూలాలను మేము తెలుసుకున్నాం, తిరిగి స్వధర్మంలోకి వచ్చేసామని గౌతమ్ గరాసియా ప్రకటించారు. నిజం, క్రైస్తవ మిషనరీలో లేకపోతే మరో మతము ప్రభావాన్ని చూపించి మతం మారమనంత చెప్పినంత మాత్రాన మన బ్లడ్ ఎక్కడిది? ఈ దేశంలో పుట్టిన వాళ్ళం ఎవరం? సింధు పరివాహక ప్రాంతాల్లో పుట్టిన మనందరం కాలక్రమేణా హిందువులుగా, సనాతన ధర్మ పోరాటకులుగా మారాం. మన మతాన్ని మార్చాలని ప్రభావం చూపగలుగుతారేమో కానీ మన అంతరాత్మను, మనలో పారుతున్న బ్లడ్ని ఎవ్వడు మార్చలేడు. ఏదో ఒక రోజు రియలైజ్ అయి వెనక్కి రాక తప్పదు, ఈ సనాతన ధర్మ విలువ తెలుసుకోక తప్పదు. అలా మొట్టమొదట మతం మారిన గౌతమ్ గరాసియా వాస్తవాన్ని తెలుసుకున్నాం, గ్రామం గ్రామం మళ్ళీ స్వధర్మంలోకి వచ్చేసాం. అలాగే ఒకప్పుడు ఏదైతే దేవాలయాన్ని చర్చిగా మార్చామో ఇప్పుడు అదే చర్చిని మళ్ళీ కాలభైరవాలయంగా మార్చేశాం, దీనిపై కాషాయ జెండా ఎగరేశామని చెప్పారు. నిజంగా ఒక సనాతన ధర్మాన్ని నమ్మిన అమ్మాయిగా చాలా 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 సంతోషంగా ఉంది. క్రైస్తవ చిహ్నాలన్నిటిని తొలగించారు. బైబిల్ ప్రసంగాలకు నిలయంగా ఉన్న ఈ చర్చి ఇప్పుడు భైరవమూర్తి ఆలయంగా మారిపోయింది. ఈ నెల 9న తల్వారా నుంచి భైరవమూర్తిని తీసుకొచ్చి వేద మంత్రోచ్చరణల మధ్య ఊరేగింపుగా తీసుకొచ్చి స్థాపించారు. భైరవుడే తమ రక్షకుడని, సంరక్షకుడని, జరిగిన చారిత్రక తప్పిదాన్ని సరిదిద్దుకుంటామని గ్రామస్తులు తెలిపారు. గ్రామ ప్రవేశ ద్వారం వద్ద కూడా కాషాయ జెండాలు వచ్చేశాయి. దీంతో ఆ గ్రామంలో ఆధ్యాత్మిక వారసత్వం తిరిగి పొందింది. దశాబ్దాలుగా సోడాల దూదాలో క్రైస్తవ మతం పాతుకుపోయింది. బలహీన వర్గాలను లక్ష్యంగా చేసుకొని మత మార్పిడి జరిగింది. గరాసియానే మొట్టమొదటగా మతం మారి ఆ తర్వాత పాస్టర్ అయ్యాడు. క్రైస్తవ వ్యవహారాలన్నీ ఆయనే చూసేవాడు. గత సంవత్సరం 30 మంది సనాతన ధర్మంలోకి తిరిగి వచ్చేశారు. ఇప్పుడు 80 మంది తిరిగి వచ్చేశారు. ఇలానే ఈ ధర్మాన్ని వదిలి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తిరిగి ఈ ధర్మంలోకి వస్తారు. అది ధర్మం యొక్క గొప్పతనం. మేము ఎక్కడ కూడా వెళ్ళి మీరు మా మతంలోకి వచ్చేయండి, మీరు మా ధర్మంలోకి మారండి అని వీధులెమ్మడి తిరగం. మా ధర్మమే గెలుస్తుంది, తన బిడ్డల్ని తిరిగి తన ఒడిలోకి తెచ్చుకుంటుంది. అవునంటారా కదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ are voice బలాన్ని బలగాన్ని పెంచుతుంది. ఎంతమంది జాతీయవాదులు ఉంటారు, ఎంతమంది సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళు ఉంటారు. మీరంతా తలుచుకుంటే are voice కుటుంబాన్ని పెద్దది చేయడం చాలా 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 ఈజీ. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్గా నిలవండి. కంటెంట్ బాగుంది అనుకుంటే మీ ఫోన్లో ఉన్న గ్రూపులన్నింటిలో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనివ్వండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్తూ మంచి మంచి కంటెంట్ని మీకు అందిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడానికి కావాల్సిన స్టాఫ్ విషయంలో కానీ, మనకు ఆఫీస్ లేదు ఆఫీస్ విషయంలో కానీ, కొంత ఎక్విప్మెంట్ విషయంలో కానీ సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటివరకు సహాయం చేస్తూ వస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని కాపాడుకోవాలనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. ఇక కొంతమంది అడుక్కుంటున్నావా అని కాల్ చేసి మాట్లాడుతున్నారండి. ఎస్, అడుక్కుంటున్నాను, కష్టపడి అడుక్కుంటున్నాను. ఖాళీగా నేను అవి చేస్తాను ఇవి చేస్తాను అని మభ్య పెట్టట్లేదు. నా కష్టాన్ని చూడండి, ఒక సంస్థను నిలబెట్టడానికి సహాయం చేయండి అంటున్నాను. నచ్చని వాళ్ళు చూడాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరు బలవంతంగా తీసుకొచ్చి ఆర్ వాయిస్ మీ చేతికిచ్చి చూపించట్లేదు. ఎవరైతే దేశహితాన్ని, జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని కోరుకుంటారో వాళ్ళు మాత్రమే ఈ ఛానల్ చూడండి, వాళ్ళు మాత్రమే ఈ ఛానల్కి సహాయంగా నిలబడతారని ఆశిస్తున్నా. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు చేసే వ్యాపారం ఏదైనా కావచ్చు, అది ఆర్ వాయిస్కి ఒక యాడ్ ఇవ్వడం ద్వారా మీ వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఖచ్చితంగా మా ఆర్ వాయిస్ సపోర్ట్గా నిలుస్తుంది. అండ్ అలాగే చెప్తున్నాను, మీరు చేసే వ్యాపార ప్రకటనల ద్వారా మీరు చేసే హెల్ప్ ఏదైతే ఉంటుందో మాకు ఛానల్కి ఆర్థికంగా నిలదొక్కుని కొంతమంది వెధవలు అడుక్కుంటున్నారు అని కామెంట్ చేస్తున్నారు చూసావా, అలాంటి వాళ్ళతో మాటలు పడకుండా మాకు మేముగా బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఛానల్ని నడపగలుగుతున్నామనే ఆత్మతృప్తిలోకి వెళ్ళడానికి కారణమవుతుంది. కాబట్టి ఎంతోమంది వ్యాపారవేత్తలు ఉండుంటారు. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలను 8328500576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.